పంచాయతీ ఎన్నికల్లో ప్రజలు విలక్షణ తీర్పు ఇచ్చారని, పురపాలక ఎన్నికల్లోనూ ప్రజాప్రభుత్వంతో కలిసి పనిచేసే నేతలను ఎన్నుకోవాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పిలుపునిచ్చారు. నిర్మల్ కేంద్రంగా పురపాలక ఎన్నికల శంఖారావాన్ని సీఎం పూరించారు. రాష్ట్రంలో అభివృద్ధికి కేసీఆర్ రాక్షసుళ్లా అడ్డు తగులుతున్నారని విమర్శించారు. గత పాలకులు కేంద్రంతో సఖ్యతగా ఉండకపోవడం వల్లే నిధులు రాబట్టలేకపోయారని, రాష్ట్రంలో ఒక్కొక్కటిగా సమస్యలు పరిష్కరించుకుంటూ ముందుకు వెళుతున్నామని రేవంత్ రెడ్డి తెలిపారు.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో చనాకా, కోటా, సదర్మాట్ బ్యారేజీలను ప్రారంభించిన సీఎం నిర్మల్లోని ఎన్టీఆర్ స్టేడియంలో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో పాల్గొన్నారు. ఉమ్మడి ఆదిలాబాద్ అభివృద్ధిని గత పాలకులు నిర్లక్ష్యం చేశారని, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు పాలమూరు జిల్లా తరహాలో నిధులిచ్చి అభివృద్ధి చేస్తామని హామీ ఇచ్చారు. తుమ్మిడిహట్టిని పూర్తి చేసి ఆదిలాబాద్కు సాగునీటిని అందిస్తామన్నారు. ఆదిలాబాద్కు ఎయిర్పోర్టును తీసుకొస్తామని, రాష్ట్రంలోని అతిపెద్ద పారిశ్రామికవాడ ఏర్పాటు చేస్తామని తెలిపారు. ఆదిలాబాద్ జిల్లాకు బాసర కేంద్రంగా విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేస్తామని సీఎం హామీ ఇచ్చారు.
ఆదిలాబాద్ జిల్లాలో యూనివర్సిటీ మంజూరు చేయాలని నిర్ణయం తీసుకున్న నాయకులు ఎవరికి వాళ్ళు వాళ్ళ ప్రాంతానికి కావాలని వాళ్ళు ప్రత్యేకమైన వినతులు ఇస్తున్నారు. తప్పు లేదు, వాళ్ళు అడగడాన్ని తప్పు పట్టను. వాళ్ళ ప్రాంతానికి యూనివర్సిటీ వస్తే అభివృద్ధి జరుగుతుందని వాళ్ళందరూ ఆశించడాన్ని కూడా నేను ఈరోజు అర్థం చేసుకోగలను. కానీ ఆదిలాబాదు జిల్లాకు ఈ వేదిక మీద నుంచి నేను ప్రకటన చేస్తున్నా, యూనివర్సిటీ మంజూరు అవుతుంది. బాసర ట్రిపుల్ ఐటీలో యూనివర్సిటీని ప్రారంభించుకుందాం. బాసరకు ఒక ప్రత్యేకత ఉంది, చదువుల తల్లి బాసర మందిరం. కానీ ఈరోజు యూనివర్సిటీని కూడా అక్కడ ప్రారంభించుకొని అవసరమైన అభివృద్ధి కార్యక్రమాలను తీసుకొని ముందుకు వెళ్దాం. ఇన్ఛార్జి మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారికి నేను సూచన చేస్తున్నా, బాసర ట్రిపుల్ ఐటీలోనే యూనివర్సిటీని ప్రారంభించుకోవడానికి అవసరమైన ఏర్పాట్లు, దానికి సంబంధించిన ప్రణాళికలను సిద్ధం చెయ్యండి.
గత ప్రభుత్వం కేంద్రంతో సఖ్యతగా లేకపోవడం వల్ల రాష్ట్రానికి నిధులు తీసుకురాలేకపోయారని సీఎం విమర్శించారు. కేంద్రం నుంచి తీసుకురావాల్సిన నిధులకు సంబంధించి బీజేపీ ప్రజాప్రతినిధులు సైతం తమతో కలిసి రావాలని సీఎం సూచించారు. 30,000 ఎకరాల్లో ఫ్యూచర్ సిటీని అభివృద్ధి చేస్తుంటే సలహాలివ్వాల్సిన గత సీఎం విమర్శలు చేస్తున్నారని రేవంత్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు.
అభివృద్ధి చేస్తుంటే చేతనైతే నీ అనుభవంతోనే ఆశీర్వదించు, నీ అనుభవాన్ని ఉపయోగించి మాకు సూచనలు చేయి. ఒకవేళ ఏది నీకు ఇష్టం లేకపోతే మౌనంగా ఫామ్ హౌస్లోనే పడుకో, మేము వద్దంటలేం. కానీ వెనకటికి పురాణాలలో మనం చూసినాం, శుక్రాచార్యుని శిష్యులు మారీచుడు, సుబాహుడు అని రాక్షసులు ఉండేటోళ్ళు. దేవతలు యజ్ఞాలు యాగాలు చేస్తే శుక్రాచార్యుడి సూచనతోని మారీచుడు, సుబాహుడు వచ్చి ఆ యాగాలను యజ్ఞాలను భగ్నం చేసేటోళ్ళు. లాస్ట్కి ఏమైందే, రాముడి చేతిలో సచ్చింది.
ఇవాళ కూడా శుక్రాచార్యుడు ఫామ్ హౌజులుండు, ఓ మారీచుడు ఓ సుబాహుడు అసెంబ్లీకి వచ్చి అడ్డం పడుతున్నారు బావా బామార్దుల ముసుగులో. చివరికి రాజకీయంగా మీకు సమాధి అవుతుంది తప్ప ఇందులో మీకు వచ్చేది ఏమీ లేదు.
పురపాలక ఎన్నికల్లో ప్రజా ప్రభుత్వంతో కలిసి పనిచేసేవారిని ఎన్నుకోవాలని సీఎం కోరారు. 2034 వరకు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వమే అధికారంలో ఉంటుందన్న సీఎం వచ్చే అసెంబ్లీ సమావేశాల్లో ఆదిలాబాద్ జిల్లా అభివృద్ధికి సంబంధించి చర్చించి నిధులు కేటాయిస్తామని రేవంత్ రెడ్డి పేర్కొన్నారు.
మొన్న జరిగిన సర్పంచ్ ఎన్నికల్లో విలక్షణమైన తీర్పు ప్రజలు ఇచ్చిండ్రు. 66% ఆశీర్వదించి నెంబర్ 1గా నిలబెట్టిండ్రు. రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో కూడా నా సూచన, మంచి వాళ్ళని గెలిపించండి, మంత్రులతోని పనులు చేయించుకునేటోళ్ళని గెలిపించండి, ఊరి సమస్యల్ని బస్తీ సమస్యల్ని అవగాహన ఉన్నోళ్ళని గెలిపించండి. 10 రూపాయలకు మనం ఓటేస్తే 100 రూపాయలు వాడు కొల్లగొడతాడు. అందుకే మనమంటే ఇష్టపడేటోడు మన సమస్యల్ని పరిష్కరించేటోని గెలిపించండి. నేను వాళ్ళని గెలిపించండి వీళ్ళని గెలిపించండి అని అనట్లేదు. ప్రజల ప్రభుత్వంతో కలిసి పనిచేసేటోళ్ళని గెలిపిస్తే మన ప్రాంత సమస్యలు పరిష్కారం అవుతాయి. మిత్రులారా, మీకు అందరికి అనిపించవచ్చు అన్నేందబ్బా సప్పగా మాట్లాడుతుండు ఏం చెప్తలేడా. నేను ఓడిపోయిన వాళ్ళ గురించి పడిపోయిన వాళ్ళ గురించి మాట్లాడదలుచుకోలేదు, నిర్ణయం తీసుకున్నా. ఒక్క ఏటుకు పోయాడ వండుకున్నారు. వెనకటికి టైసన్ నాకౌట్ కొట్టిండు కదా, ఒక దెబ్బకి అన్నీ అయిపోయినట్టు అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు మనం పని చేయాలి. అందుకే వాళ్ళ గురించి వీళ్ళ గురించి ఏదేదో మాట్లాడాలని నేను అనుకుంటలేను. నాకు ఇచ్చిన బాధ్యతతోని మీకందరికీ పని చెయ్యాలి, సేవ చెయ్యాలి అనుకుంటున్నా. మేం పాలకులం కాదు, మేము సేవకులము.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యటనతో కాంగ్రెస్ శ్రేణుల్లో జోష్ నింపింది.